ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు సచివాలయంలో నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ సుమన్ భేరీతో సమావేశమయ్యారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్టం అభివృద్ది పథంలో ముందుకు వెళుతోందని చిత్తూరు పార్లమెంటు సభ్యుడు దగ్గుమళ్ల ప్రసాదరావు అన్నారు. సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొని ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఇంటర్మీడియట్ హాల్ టికెట్లను వాట్సాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. వార్తల వివరాలు. One family, one AI professional, one ఎంటర్ప్రెన్యూర్గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దడమే లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ సుమన్ బేరీ ఈ రోజు రాష్ట్ర సచివాలయానికి వచ్చిన సందర్భంగా ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉన్న అవకాశాలను, అభివృద్ది ఆకాంక్షలను ఆయనకు తెలియజేశారు. ఇదే లక్ష్యంగా స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్ రూపొందించామని, దీనికి కేంద్ర ప్రభుత్వం సాయం అవసరమని చెప్పారు. రాష్ట్రం ప్రతి సంవత్సరం 15% వృద్ది రేటు సాధించి 2047 కల్లా 2.4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను చేరేందుకు, తద్వారా $42,000 తలసరి ఆదాయానికి అందరూ చేరుకునేలా ప్రయత్నిస్తున్నట్టు ముఖ్యమంత్రి వివరించారు. కాగా కేంద్రానికి రాష్ట్రానికి ఇది అనుకూల సమయమని, అభివృద్ది అవకాశాలు మెండుగా ఉన్నాయని, ఇందులో నీతి ఆయోగ్ భాగస్వామ్యం కూడా తప్పక ఉంటుందని సుమన్ భేరీ తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథంలో పురోగమిస్తోందని చిత్తూరు పార్లమెంటు సభ్యుడు దగ్గుమళ్ల ప్రసాదరావు అన్నారు. ఈ రోజు ఆయన లోక్సభలో మాట్లాడుతూ వికసిత్ భారత్ బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ బడ్జెట్తో దేశం స్థిరమైన అభివృద్ది సాధిస్తుందని పేర్కొన్నారు. కేంద్రం ప్రకటించిన ప్యాకేజీతో విశాఖ ఉక్కు పరిశ్రమకు పునరుజ్జీవం వచ్చిందని అన్నారు. కేంద్ర సహకారంతో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమర్థవంతమైన పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లోనూ పురోగమిస్తోందన్నారు. అలాగే అమరావతి రాజధాని నిర్మాణానికి నిధులు మంజూరు చేయడం, విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ప్రకటన వంటి అంశాలు రాష్ట్ర ప్రగతికి ఎంతగానో దోహదపడతాయని పేర్కొంటూ,
India projected to contribute 15% to global economic growth between 24 and 29. This budget embodies the vision of self-reliant and prosperous nation. Andhra Pradesh has seen crucial developments such as the revival of Visakhapatnam Steel Plant with an allocation of 11,440 crore and the timely establishment of South Coast Railway Zone. Moreover, the 15,000 crore allocation for Amaravati's development and the ongoing progress of Polavaram project further highlight the government's commitment to regional growth. The Viksit Bharat budget is a remarkable treatment to the perfect harmony between health creation and welfare, paving the way for inclusive and sustainable growth.
ప్రజల ఆశలు, ఆకాంక్షలను నెరవేర్చేందుకు కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. పింఛన్ల పెంపు, ఉచిత గ్యాస్, అన్న క్యాంటీన్లు వంటి పథకాలతో సంక్షేమం అమలు చేస్తూనే మరోవైపు మౌలిక సదుపాయాల కల్పన, పెట్టుబడుల సాధనతో అభివృద్ది వైపు పయనిస్తున్నామని చెప్పారు. సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొని సుపరిపాలనతో ఎన్నికల హామీలను అమలు చేస్తామని, ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని వివరించారు. అయితే ఈ లక్ష్యాలను వేగంగా చేరుకోవాలంటే ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరూ కష్టపడాలని, అందరూ కలిసి పనిచేసినప్పుడే ఉత్తమ ఫలితాలు సాధించగలమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. దశల వారీగా ప్లాస్టిక్ను నిర్మూలించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయంగా హైదరాబాద్ ఏఐ టెక్నాలజీ సంస్థ తయారు చేసిన బయో ఇలైట్ ఉత్పత్తుల ప్రదర్శనను ఆమె కంపెనీ ప్రతినిధులతో కలిసి సందర్శించారు. మంచినీళ్ల బాటిల్, గ్లాస్, స్ట్రా, క్యారీ బ్యాగులు, ప్యాకింగ్ డబ్బాలు, భోజనం ప్లేట్లు మొదలైన వాటిని మొక్కజొన్న కండి లోపలి భాగాన్ని ఉపయోగించి తయారు చేసినట్టు సంస్థ ప్రతినిధి తెలిపారు. ఈ ఉత్పత్తులన్నీ 4 నుండి 5 నెలల్లో భూమిలో డీకంపోజ్ అవుతాయన్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో దశల వారీగా ప్లాస్టిక్ స్థానంలో ప్రత్యామ్నాయ వస్తువులు వినియోగించేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ నెల 1 నుండి భీమవరం పట్టణంలోని అన్ని స్టాల్స్, షాపుల్లో ప్లాస్టిక్ టీ గ్లాసులు, బ్యాగులు నిషేధించామని తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఇంటర్మీడియట్ పరీక్షల హాల్ టికెట్లను వాట్సాప్ గవర్నెన్స్లో అందించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. విద్యార్థులు వాట్సాప్ ద్వారా నేటి నుంచి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకునే సదుపాయం కల్పించింది. ఫీజులు చెల్లించలేదని ప్రైవేటు కాలేజీలు హాల్ టికెట్లు జారీ చేయకపోవడం వంటివి జరగకుండా ఈ నిర్ణయం తీసుకున్నట్టు అధికారులు తెలిపారు. ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం కలిపి 10 లక్షలకు పైగా విద్యార్థులు ఉన్నారు. వాట్సాప్ నంబర్ 9552300009 ద్వారా వారంతా హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని చెప్పారు. రాష్ట్ర పారిశ్రామిక శాఖ మార్గదర్శకాలకు అనుగుణంగా చేపట్టిన సూక్ష్మ, చిన్న, మధ్య తరహా సంస్థల ఎంఎస్ఎంఈ సర్వేను వేగవంతం చేయాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ క్షేత్రస్థాయి సిబ్బందిని ఆదేశించారు. ఇబ్రహీంపట్నంలో గ్రామ సచివాలయ సిబ్బంది చేస్తున్న ఎంఎస్ఎంఈ సర్వే కార్యకలాపాలను ఈ రోజు ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పోటీతత్వ, ఆరోగ్యకర పారిశ్రామిక ఆర్థిక వ్యవస్థను పెంపొందించే లక్ష్యంతో ఈ సర్వేను చేపట్టడం జరిగిందని తెలియజేశారు. శుద్ది చేసిన వ్యర్థాల నుండి తయారు చేసే గ్యాస్ ప్లాంట్లు నెలకొల్పేందుకు అనువైన స్థలాలను గుర్తించాలని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు.
ఈ రోజు ఆయన జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనాతో కలిసి జిల్లాలో కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ల ఏర్పాటుపై చర్చించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం ఇటీవల ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ కింద జీవన ఇంధన ప్రాజెక్టులకు ప్రోత్సాహకాలను తీసుకువచ్చిందన్నారు. రిలయన్స్ సంస్థ ద్వారా ఇంటిగ్రేటెడ్ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ ఏర్పాటుకు ప్రభుత్వం ఒప్పందం చేసుకుందని తెలియజేశారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గ స్థానానికి ఈరోజు మరో 4 నామినేషన్లు దాఖలయ్యాయి. పీఆర్టీయూ మద్దతుతో బరిలోకి దిగిన మాజీ ఎమ్మెల్సీ గాదె శ్రీనివాసులు నాయుడు, స్వతంత్ర అభ్యర్థులు నూకల సూర్యప్రకాష్, రాయల సత్యనారాయణ, పోతల దుర్గారావులు ఈరోజు రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్కు సంబంధిత పత్రాలను అందజేశారు. అభ్యర్థులందరి చేత కలెక్టర్ ప్రమాణం చేయించారు. స్వర్ణాంధ్ర 2047 విజన్ ప్రణాళికలో భాగంగా పేదరిక నిర్మూలనకు P4 విధానంతో కార్యాచరణ రూపొందించాలని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధికారులను ఆదేశించారు. మండల ప్రత్యేకాధికారులు, జిల్లా అధికారులు, ఎంపీడీఓలతో ఆయన ఈరోజు దృశ్య మాధ్యమ సమావేశం నిర్వహించారు. ఉగాది పర్వదినం రోజున ముఖ్యమంత్రి ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారని, దీనికి అందరూ సమాయత్తం కావాలని కోరారు. స్వర్ణాంధ్ర విజన్ ప్రణాళికలో భాగంగా నియోజకవర్గాల వారీగా అభివృద్ది ప్రణాళికలను రూపొందించాలన్నారు. 10వ తరగతి పరీక్షల కోసం విద్యార్థులను సన్నద్దం చేయాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీశ ఉపాధ్యాయులకు సూచించారు. రానున్న 30 రోజులు అత్యంత కీలక సమయమని, వివిధ సబ్జెక్టుల్లో వెనుకబడిన వారిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి 100% ఫలితాలు సాధించేందుకు కృషి చేయాలని ఆదేశించారు. ఇబ్రహీంపట్నం మూలపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మార్చి 17వ తేదీ నుండి 10వ తరగతి పరీక్షలు మొదలవుతాయని, సుమారు 40 రోజుల వ్యవధి మాత్రమే ఉందని అన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థులపై దృష్టి పెట్టి ఉత్తమ ఫలితాలు వచ్చేలా చూడాలన్నారు. ప్రపంచంలో భారత్ శక్తివంతమైన దేశంగానూ ఆధ్యాత్మిక కేంద్రంగానూ నిలుస్తుందని విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా కోష్ట గ్రామం గోకులనంద ఆలయంలో నూతనంగా ఏర్పాటు చేసిన వివిధ దేవతా విగ్రహాలను ఎచ్చెర్ల శాసనసభ్యులు ఈశ్వర్రావుతో కలిసి ఆయన ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఒకనాడు ప్రపంచానికి శాంతి సందేశం అందించిన భారత్ నేడు ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతోందన్నారు. దేశ ప్రజలే కాక ప్రపంచవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని విశ్వగురువుగా కొనియాడుతున్నారని, ఇది ఎంతో గర్వకారణమని పేర్కొన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, దేశంలో మోడీ సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం జనరంజక పాలన అందిస్తున్నాయని ఆయన వ్యాఖ్యానించారు.
పార్వతీపురం మన్యం జిల్లాను దేశంలో అగ్రగామిగా నిలపాలని, ఆశావహ జిల్లాల విభాగంలో ప్రధానమంత్రి అవార్డు రావాలని కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ ఆకాంక్షించారు. ఈ రోజు ఆయన సంబంధిత శాఖల అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. గత త్రైమాసికంలో భామిని బ్లాక్ దక్షిణ భారతదేశంలోనే అగ్రస్థానంలో నిలిచిందని, ఇదే స్ఫూర్తిని జిల్లాలోనూ కొనసాగించాలని అన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు సచివాలయంలో నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ సుమన్ బేరీతో సమావేశమయ్యారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రం అభివృద్ది పథంలో ముందుకు వెళుతోందని చిత్తూరు పార్లమెంటు సభ్యుడు దగ్గుమళ్ల ప్రసాదరావు అన్నారు. సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొని హామీలను నెరవేరుస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.